KCR పై దాడి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నాను. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. KCR పై విరుచుకుపడ్డ రేవంత్ రెడ్డి వివరాలు చూస్తే, ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కృష్ణా, గోదావరి నదీ జలాలపై చర్చకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. బుధవారం రాష్ట్ర అసెంబ్లీలో జరిగిన సమావేశాల్లో ఆయన మాట్లాడుతూ, పిల్లర్లు దెబ్బతిన్న మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీలో నీటిపారుదల శాఖ అధికారులు నీటిని ఎలా నిల్వ చేస్తారని ప్రశ్నించారు. మేడిగడ్డ బ్యారేజీ విషయంలో కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు చలో నల్గొండలో భారీ బహిరంగ సభలో అయితే కనుక నిందించడంపై రేవంత్ ఫైర్ అయ్యారు. తనపై కేసీఆర్ చేసిన అవమానకరమైన వ్యాఖ్యలను రేవంత్ రెడ్డి ప్రస్తావిస్తూ మండిపడ్డారు. కేసీఆర్ చేసిన అవమానకర వ్యాఖ్యలపై చర్చకు నేను సిద్ధమే. ఎంత నైపుణ్యం ఉన్న రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రిపై ఎలా మాట్లాడగలడు? ఓటర్లు తగిన గుణపాఠం చెప్పినా బీఆర్ఎస్ అధినేత బుద్ధి మారలేదు. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్, అన్నారం, సునిందల రిజర్వాయర్లు నీటి నిల్వ నిర్వహణ బాధ్యతలను మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావుకు అప్పగించేందుకు సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి ప్రకటించారు. ఇక అలాగే కాళేశ్వరం అక్రమాలపై తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునేందుకు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావాలి. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో 94,000 కోట్లు వృధా అయ్యాయని, దీనిపై ప్రజలకు సమాధానం చెప్పే స్థితిలో ప్రతిపక్షాలు లేవని ముఖ్యమంత్రి విమర్శించారు. ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా కేసీఆర్ నాపై అవమానకరమైన వ్యాఖ్యలు ఎలా చేస్తారు? సాగునీటి ప్రాజెక్టులపై చర్చకు ప్రతిపక్ష నేత సిద్ధమైతే సభలకు హాజరు కావాలని గురువారం సాయంత్రం వరకు కూడా చర్చను కొనసాగించేందుకు కాంగ్రెస్ సిద్ధంగా ఉందన్నారు. సభల్లో ప్రజా సమస్యలపై చర్చకు బదులు ప్రజల్లో సానుభూతి పొందేందుకు కేసీఆర్ ప్రయత్నిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో మాజీ ముఖ్యమంత్రి ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా ఉంటే సభలకు హాజరై తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలని సీఎం రేవంత్ అన్నారు.